నమస్కారం, sity telangana వార్తలకి స్వాగతం. నా పేరు మమస. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం.
క్యాతన్పల్లి మున్సిపాలిటీలో solid waste management research association ప్రతినిధి పర్యటన. ప్రజా సమస్యలు తెలుసుకొని పారిశుద్ధ్య పనులు, డంపింగ్ యార్డులపై అధికారులతో చర్చించిన సాధన. తిర్యాణిలో ఆదివాసీ సంఘాల నిరసన ఆందోళన. భీంవర్ధంతి సందర్భంగా జోడేఘాట్లో దర్బారు నిర్వహించాలని డిమాండ్. మంచిర్యాల జిల్లాలో ఘనంగా మహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు. మిలాదున్నబీ పండుగ సంబరాల్లో ముస్లిం సోదరులు.
National Institute of Urban Management Research associate ప్రతినిధి సాధన క్యాతన్పల్లి మున్సిపాలిటీలో పర్యటించారు.
నూతనంగా ఏర్పడిన మున్సిపాలిటీలో పారిశుద్ధ్య పనులు, డంపింగ్ యార్డ్ ఏర్పాటు, అభివృద్ధి పనులు ఏ విధంగా కొనసాగుతున్నాయనే అంశంపై పర్యటించినట్లు తెలిపారు. మున్సిపాలిటీలోని అన్ని వార్డులు సందర్శించి ప్రజల సమస్యలు తెలుసుకోవడంతో పాటు అభివృద్ధికి కావాల్సిన నిధుల నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తామని పేర్కొన్నారు. ఆమె వెంట మున్సిపల్ మేనేజర్ నాగరాజు, పారిశుద్ధ్య సిబ్బంది ఉన్నారు.
సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ప్లాన్ తయారు చేయాలనేది మన కేటీఆర్ గారి ఉద్దేశం అన్నమాట. దీనికోసం మున్సిపాలిటీ వాళ్ళు ఎలా పని చేస్తున్నారు, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి, అసలు మున్సిపాలిటీ సిబ్బందికి ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయి, దాని మీద ఒక ప్లాన్ ప్రిపేర్ చేసి హెడ్ ఆఫీస్కి సబ్మిట్ చేద్దాం అనేదే ఈ నా విజిట్ యొక్క ఉద్దేశం. మన క్యాతన్పల్లితో పాటు చెన్నూర్, మంతిని, నస్పూర్ని కూడా చూస్తున్నాను. ఇదే విధంగా హైదరాబాద్ లో పోచంపల్లి, గుడ్ల పోచంపల్లి, దమ్మాయిగూడ వీటిని కూడా పరిశీలిస్తున్నాను. సో
మేడం, క్యాతనపల్లిలో ఇప్పటివరకు మీరు ఏమైనా సమస్య?
ప్రస్తుతానికైతే ఇది చాలా వేరే చిన్న మున్సిపాలిటీగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర ఫండ్స్ లేవు, స్టాఫ్ కూడా సరిపడా లేదు. ఇక్కడ జనాలు మాత్రం వాళ్ళకి సంబంధించిన సమస్యలు ఇప్పటికీ చెప్తున్నారు. అంటే ప్రతి ఇంటింటికి వచ్చి కలెక్షన్ చేసుకోవాలి, మేము సహకరిస్తామని. దీని గురించి రేపు కౌన్సిల్లో డిస్కస్ చేసి ఏం చేయాలో చెప్తాం.
రహదారుల ఏర్పాటుతో గ్రామాలు, పట్టణాలు అన్ని విధాల అభివృద్ధి చెందుతాయని మంచిర్యాల ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్రావు పేర్కొన్నారు.
నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని నస్పూర్ సీతారాంపల్లి గ్రామాల రహదారిపై నిర్మించనున్న హై లెవెల్ బ్రిడ్జి నిర్మాణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా దివాకర్ రావు మాట్లాడుతూ రెండు గ్రామాలను కలుపుతున్న వాగుపై జిల్లా డిఎంఎఫ్టి ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లతో నూతన హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించడం జరుగుతుందని తెలిపారు. మంచిర్యాల నుంచి జీఎం ఆఫీస్ వరకు రహదారి విస్తరణ పనులతో పాటు డివైడర్ నిర్మాణం చేపట్టి సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. జీఎం ఆఫీస్ వద్ద నుండి ఎంఎన్ఆర్ గార్డెన్ వరకు బైపాస్ రోడ్ నిర్మించనున్నట్లు తెలిపారు.
నస్పూర్ మున్సిపాలిటీలో అన్ని విధాల అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని, ప్రాధాన్యత క్రమంగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Isampalli Prabhakar, T R S మండల పార్టీ అధ్యక్షులు వంగ తిరుపతి, కౌన్సిలర్లు జబీన్ హైమద్, కుర్మిల్ల అన్నపూర్ణ, బండి పద్మ, బోయ మల్లయ్య, పంబాల గంగ, కోఆప్షన్ సభ్యులు ముత్తె రాజేశం, పెరుమల్ల భాగ్యలక్ష్మి జనార్దన్, సయ్యద్ కాసిం, రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షులు ఓడ్నాల రాయమల్లు, టీబీజీకేఎస్ ఉపాధ్యక్షులు కేతిరెడ్డి సురేందర్ రెడ్డి, డిప్యూటీ ప్రధాన కార్యదర్శి అన్నయ్య, కేంద్ర చర్చల ప్రతినిధి ఏనుగు రవీందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు Rachakonda Gopalarao, Jakkula Rajesham, commissioner Radhakishan, R and B D E Bahusingh, నాయకులు ఆకునూరి సంపత్, దగ్గుల మధు, బాగం నాగేష్, ముక్కిర వెంకటేష్, భానుచందర్, దెబ్బటి రామన్న, జాబ్రి గౌస్, వడ్లూరి రవి, గర్ష భీమయ్య, అక్కురి సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
రోడ్లు కూడా వీళ్ళని కడిగి ఎన్హెచ్ తోటి కూడా మాట్లాడి రోడ్ వైడింగ్ కూడా మనం ఇక్కడ చేయడం జరిగింది. అంటే ఉద్దేశం వల్ల ప్రభుత్వం ఆలోచన పోతుంది. మనకు బైపాస్ రోడ్ కూడా బ్రహ్మాండంగా నలభై నాలుగు కిలోమీటర్లు, దాదాపు ఎనభై కిలోమీటర్లు పైబడి చాందా దాకా బ్రహ్మాండంగా road forty four kilometres G M office వెనుక నుంచి మనకు రాజీవ్ నగర్ నుంచి అక్కడ బొక్కలగుట్ట ఎంఎన్ఆర్ గార్డెన్ కాడికి బ్రహ్మాండంగా ఫోర్ లైన్ రోడ్ అవుతుంది మనకు. బహుశా వన్ టూ ఇయర్స్ నేను అనుకుంటా రెండేళ్లలో మొత్తం వెహికల్ అన్నీ అట్నే పోతాయి. జిఎం ఆఫీస్ వెనక నుంచి సీదా మన ఈ ఆర్కే సిక్స్ అక్కడి నుంచి సీదా రాజీవ్ నగర్ ఆ రోడ్ నుంచి ఇది మన ఊరు పోయి అక్కడ ఎక్కడ పోతుందంటే బొక్కలగుట్ట ఎంఎన్ఆర్ గాడికి గాడికి నలభై నాలుగు కిలోమీటర్లు ఫోర్ లైన్ రోడ్డు బ్రహ్మాండంగా రేపు with in the two years ఒక రూపకల్పన కాతుంది. అంటే అందరికీ ఏముంటుంది, మాకు కావాలి మాకు కావాలంటే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఒకనాడు మీరు చూస్తున్నారు, నాకు బాగా తెలుసు, పదిహేను ఏళ్ళ కింద మేము ఆదిలాబాద్ పోవాలంటే మంచిర్యాల నుంచి ఆదిలాబాద్ పోవాలంటే పదిహేను ఏళ్ళ కింద పదహారు ఏళ్ళ కింద ఒక ఆరు గంటలు పట్టింది ఆదిలాబాద్ పోవాలంటే, బండి పోవాలంటే సిక్స్ అవర్స్. నేను మొదలు ఎమ్మెల్యే గెలిచిన సందర్భంలో మూడున్నర గంటలకు హైదరాబాద్ చేరుతాను. ఒకనాడు ఏడు ఎనిమిది గంటలు, ఎయిట్ అవర్స్. అవునాగా చెప్పండి, బస్ అయితే ఎనిమిది తొమ్మిది గంటలు, మరి ఇలా ఇలా మూడున్నర గంటలు మ్యాక్సిమం నాలుగు గంటలు, ఎనభై తొమ్మిది స్పీడ్ అయితే నాలుగు గంటలు ఇక్కడ మంచిర్యాల అయితే హైదరాబాద్ చేరుకుంటున్నా. ఆ ఎయిట్ అవర్స్ అంటే ఫోర్ అవర్స్. దాంతో ఏమైంది, రోడ్లు అయినాయి కాబట్టి డివైడ్ అయినాయి కాబట్టి నేరుగా ఎనభై తొంభై స్పీడ్ కూడా ఎక్కువ ఉండదు. అది కూడా చెప్తున్నా, ఏదో నాలుగు గంటలకు పోతుంటే స్పీడ్ ఎక్కువ, ఎనభై తొంభై మనకి ఇచ్చిన లిమిట్. కార్నర్ కార్డు అరవై కావచ్చు, మనకు మ్యాక్సిమం ఎయిటీ స్పీడ్ తోటి మనం ఫోర్ అవర్స్ చేరుకుంటాం. మనకు ఎయిట్.
ఇరవై ఐదు లక్షలతోటి పని ఈ యొక్క కల్వర్ట్ ఖరాబ్ అయిన సందర్భంగా ఎమ్మెల్యే దివాకర్ రావు గారు వచ్చి దాన్ని చూసి వెంటనే మేము కూడా చెప్పాం, సార్ ఇది వెంబటే కావాలంటే సారు వెంటనే స్పందించి ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ యొక్క బ్రిడ్జికి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ బ్రిడ్జి వైశాల్యం ఇట్లా అంతా సార్ వివరిస్తారు, ఎక్కడి నుండి బిగినింగ్ అవుతుందని కూడా పెద్దలు ఎమ్మెల్యే గారు వివరిస్తారు. ఇంకా కొన్ని ప్రాంతాలలో కూడా ఉన్నాయి, అవి కూడా అతి త్వరలో కూడా మా ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మేము ప్రారంభించుకుంటామని మేము తెలియపరుస్తా ఉన్నాం.
తెలంగాణ సాంఘిక గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి ప్రవేశ పరీక్షలను నవంబర్ ఒకటవ తేదీన నిర్వహిస్తున్నట్లు రామకృష్ణాపూర్ బాలికల గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ హేమారాణి తెలిపారు.
పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె మాట్లాడారు. పట్టణంలోని పాత సింగరేణి పాఠశాలలో నిర్వహిస్తున్న బాలికల గురుకుల పాఠశాలలో మూడు వందల అరవై మంది విద్యార్థులు పరీక్షకు హాజరు కానున్నారని, ఉదయం పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు పరీక్ష నిర్వహిస్తామని పేర్కొన్నారు. పరీక్షకు హాజరయ్యే విద్యార్థులు రెండు గంటల ముందే పరీక్ష కేంద్రానికి చేరుకోవాలని, బ్లూ లేదా బ్లాక్ పెన్ పరీక్ష ప్యాడ్లను వెంట తీసుకురావాలని సూచించారు. కోవిడ్ నైన్టీన్ నిబంధనల్లో భాగంగా ప్రతి ఒక్కరూ మాస్క్ ధరిస్తూ వెంట శానిటైజర్ తెచ్చుకోవాలన్నారు. సంబంధిత వెబ్సైట్ ద్వారా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలని తెలిపారు. పరీక్ష కేంద్రంలో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, తల్లిదండ్రులు తమ పిల్లలను సకాలంలో పరీక్ష కేంద్రానికి తీసుకురావాలన్నారు. ఈ సమావేశంలో పాఠశాల ఉపాధ్యాయురాలు, సిబ్బంది పాల్గొన్నారు.
మందమర్రి పాఠశాల రామకృష్ణాపురము ఏ జోన్ నందు ఈ ప్రస్తుతం ఈ పాఠశాల నిర్వహించబడుతూ ఉంది. కనుక మీరు ఎవరైతే మందమర్రి అడ్రస్ హాల్ టికెట్లో ఉందో ఆ విద్యార్థులను రామకృష్ణాపురము super market A zone super Bazaar అనేటువంటి ప్రదేశానికి మీరు వస్తే అక్కడ పది నిమిషములలో ఈ కేంద్రం మీకు కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఏ సందేహము లేకుండా మీరు పరీక్ష హాల్కి హాజరు కావాల్సిందిగా తెలియజేయడం అవుతుంది. అదేవిధంగా ఈ పరీక్షకి అటెండ్ అయ్యేటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ముఖ్యంగా గమనించవలసిన విషయం ఏంటంటే, కొంతమంది తల్లిదండ్రులు ఇంకా ఈ హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోనట్లుగా మాకు తెలియవచ్చింది. కాబట్టి ఎవరైతే ఇంకా డౌన్లోడ్ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోనలేదో ఆ తల్లిదండ్రులు ఆ విద్యార్థుల యొక్క హాల్ టికెట్స్ని ముప్పై ఒకటి సాయంత్రం లోపల మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే తెలంగాణ ప్రభుత్వము అందించినటువంటి ఈ సువర్ణ అవకాశాన్ని, ప్రతిష్టాత్మకమైన ఈ గురుకుల పాఠశాలలో మీ విద్యార్థులు మీ బిడ్డను ఇక్కడ విద్యను అభ్యసింపచేయడం అనేటువంటిది చాలా మంచి అవకాశం కనుక వంద శాతము ఎవరైతే ప్రవేశం కొరకు అప్లికేషన్స్ పెట్టుకున్నారో అందరూ కూడా హాల్ టికెట్స్ని డౌన్లోడ్ చేసుకొని మీరు పరీక్షకు హాజరవ్వవలసిందిగా ప్రత్యేకంగా ఈ సందర్భంలో మీకు కోరుతున్నాము. అది తీసుకొని వచ్చే ముందు మీరు పాటించవలసినటువంటి ముఖ్యమైనవి మనకు తెలిసినటువంటిదే. కరోనా సిచ్యుయేషన్స్లో మనం ఉన్నాము. చిన్న పిల్లల్ని, విద్యార్థులు ఐదవ తరగతి పిల్లలంటే చాలా చిన్న పిల్లలు కనుక వారిని బయటికి తీసుకొని వచ్చి మరి ఇక్కడ ఎగ్జామ్ రాపించాల్సి ఉంది, ప్రయాణం చేసి రావాల్సి ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా మీ వారితో పాటు మాస్క్ తప్పనిసరిగా ధరించవలెను. అలాగే వాళ్ళకి వ్యక్తిగతంగా వారి చేతిలోనే శానిటైజర్ని పెట్టి వారితో పాటు మీరు జాగ్రత్తగా ఈ పరీక్షా కేంద్రమునకు తీసుకొని రావాలని ప్రత్యేకంగా మీకు తెలియజేయడం అవుతుంది. అదేవిధంగా మీరు ఈ పరీక్ష హాల్కి వచ్చేటప్పుడు, పరీక్షకు పంపించేటప్పుడు వారితో పాటు పరీక్ష ప్యాడ్, అలాగే బ్లూ పెన్ కానీ బ్లాక్ బాల్ పాయింట్ పెన్ కానీ తప్పనిసరిగా వారితో పంపించండి. ఎందుకంటే పిల్లలకి మీరు ఒకటికి రెండు సార్లు వారి దగ్గర ఉన్నదా లేదా చూసి పిల్లల్ని జాగ్రత్తగా ఇక్కడికి పంపించినట్లయితే ఆ చిన్న పిల్లలు ఏ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా మరి పరీక్షకి హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి.
కొమురంభీం వర్ధంతి సందర్భంగా జోడేఘాట్లో దర్బారు నిర్వహించకపోవడం అప్రజాస్వామికమని ఆదివాసీ సంఘాల నాయకులు పేర్కొన్నారు. వర్ధంతిని నిర్వహించకపోవడంపై తిర్యాని మండలంలో ఆదివాసీ సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆదివాసీ సంఘాల నాయకులు మాట్లాడుతూ కొమురంభీం పుట్టినటువంటి పోరుగడ్డలో కొమురంభీం వర్ధంతి సందర్భంగా ఈసారి దర్బారు నిర్వహించకపోవడం అప్రజాస్వామికమని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. ఆదివాసీల సమస్యలను తెలుపుకునే వేదికగా ఆనాడు హైమండాఫ్ మొదలు పెడితే ఈనాడు ప్రభుత్వాలు ఆదివాసీల హక్కులను కాలరాస్తూ ఉన్నాయని తెలిపారు. రేపటి కొమురంభీం వర్ధంతికి తెలంగాణ రాష్ట్ర గిరిజన శాఖ మంత్రి సత్యవతి రాథోడ్ వస్తే అడ్డుకుంటామని హెచ్చరించారు. వర్ధంతి సందర్భంగా భోజన వసతులు కూడా పూర్తిగా ఐటీడీఏ ఆధ్వర్యంలో నిర్వహించాలని, గిరిజనేతరులకు భోజన వసతులు ఏర్పాటుకు అవకాశం కల్పించారని తమ దృష్టికి వచ్చిందని, గిరిజనేతరులకు ఎలాంటి అవకాశాన్ని కూడా ఇందులో కల్పించరాదని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యాయ సంస్కృతి పరిరక్షణ సమితి అధ్యక్షులు కోట్నాక ప్రవీణ్, ఆదివాసీ జేఏసీ నాయకులు మడావి గుణవంతరావు, మండల తుడుందెబ్బ అధ్యక్షులు వేడ్మ భగవంతరావు, ఆదివాసీ విద్యార్థి సంఘం అధ్యక్షులు నాగేష్, ఎదులపాడు సర్పంచ్ మడావి గోపాల్, ఖైరుగూడ సర్పంచ్ కుర్సుసెంగ బాదిరావు, ఆదివాసీ సంఘాల నాయకులు శ్రీనివాస్, వెంకటేష్, సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
ఉందో ప్రస్తుతం సంవత్సరానికి ఒక్కసారి కుమ్రం భీం వర్ధంతి పోరుగడ్డలో జరిపే ఈ వర్ధంతిని రద్దు చేయడం అనేది ఆదివాసీ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈరోజు ప్రభుత్వం చేపట్టేటువంటి ఎలక్షన్స్, అక్కడ దుబ్బాకలో ఎలక్షన్స్ ప్రచారాలు కానీ, మొన్న జరిగినటువంటి మన ఆసిఫాబాద్లో ఆశీర్వాద సభ కానీ, అన్ని వేల వేల జనాలతో కూడిన ప్రజాప్రతినిధులు సభలు చేసారు. కాబట్టి వాటికి మాత్రం కోవిడ్ నైన్టీన్ లేదు. ఈ ఓన్లీ మన పోరుగడ్డలో జరిగే కుమ్రం భీం ఎనభై వర్ధంతిని కోవిడ్ నైన్టీన్ ఐటీడీఏ అదుపులో తీసుకోవాలని, ఐటీడీఏనే ప్రతిపాదనలు వహించాలని దీనికి మేము ఆదివాసీ సంఘాల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. జై ఆదివాసీ.
అయితే కుమ్రం భీం జోడేఘాట్ వర్ధంతి సభలో అదే ఎన్నో పోరాటాల త్యాగ ఫలితంగా వచ్చినటువంటి మా హక్కు దర్బార్ నిర్వహించడం అనేటువంటిది. అట్లాంటి దర్బార్ని ఈరోజు ప్రభుత్వం రద్దు చేయడం అనేటువంటిది కోవిడ్ పేరు చెప్పి ప్రభుత్వం సమస్యల పే సమస్యల నుంచి పారిపోవడంగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆ దర్బార్లో మా సాధక బాధకాలు అన్నీ కూడా వస్తాయి ప్రభుత్వం దృష్టికి. కానీ ఆ అవకాశం లేకుండా కూడా ఈ సమస్యల నుంచి తప్పించడానికి ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దీని దీనికి మా ఆదివాసీ సంఘాలు తుడుం దెబ్బ కుమ్రం భీం వర్ధంతి నిర్వహణ కమిటీ తరఫున తీవ్రంగా నిరసనలు మేము తెలియజేస్తాం. అట్లనే హెమండ్రాప్ ఏర్పాటు చేసిన సలహాల సూచనలతో దర్బార్ నడుస్తుంది కాబట్టి చాలా సమస్యలు పరిష్కారమైనాయి. కాబట్టి సంవత్సరానికి ఒకసారి మా గొంతు వినిపించేటువంటి అవకాశాన్ని కూడా ఈ ఈ విధంగా నొక్కేస్తుంది ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా దీని ప్రభావం అనేటువంటిది ప్రభుత్వం మీద ఉంటుంది. అట్లనే ఈ జోడేఘాట్ బోరుగడ్డలో అసలు మాకు సంబంధం లేనటువంటి లంబాడి మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము అక్కడ అడుగు పెట్టనివ్వం. ఎందుకంటే మాకు వాళ్ళకు ఉన్నటువంటి వైరం, తర్వాత సుప్రీంకోర్టులో మేము వాళ్ళ మీద వేసినటువంటి కేసు కాబట్టి మేము అసలు వాళ్ళని ఎస్టీలోనే ఒప్పుకోవడం లేదు. కాబట్టి అట్లాంటి పవిత్రమైన స్థానంలో ఎట్టి పరిస్థితుల్లో లంబాడీలను అడుగు పెట్టనివ్వం. తర్వాత ఈ భోజన వసతి సౌకర్యాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లను ఒక విశ్రాంత ప్రధాన ఉపాధ్యాయుడు రిటైర్డ్ టీచర్ హెచ్ఎం రాధాకృష్ణ గారికి అప్పగించారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే ఐటీడీఏ ఆధ్వర్యంలో చేపట్టేవాళ్ళు. కానీ
కాగా చెన్నూరు పట్టణంలో మిలాదున్ నబీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలో ముస్లిం సోదరులు మహమ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా పురవీధుల్లో ర్యాలీ నిర్వహించి ప్రవక్త బోధనలను అనుసరించాలని, ఆయన చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని ముస్లిం మత పెద్దలు సూచించారు. అనంతరం మైనారిటీ యువత ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ ర్యాలీలో ముస్లిం మత పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
हम लोग खुशी मना रहे हैं, छोटे बच्चों से लेकर बूढ़े तक जश्न ईद मिलादुन नबी आज मना रहे हैं। आज हमें बहुत खुशी की बात है कि हमारी सरकार हमारे को आज जुलूस का हमको मौका दी है। हम बहुत बहुत शुक्र अदा करते हैं हमारे म्यूनसिपल ऑफिस से और तमाम एम एल ए साहब से और जो जो भी है लीडर्स, उन सबको तहे दिल से शुक्रिया अदा करते हैं जो जो हमको जुलूस निकालने का हमें परमिशन दिया गया है। बहुत बहुत तहे दिल से शुक्रिया अदा करते हैं। नारे तकबीर, नारे रिसालत, नारे रिसालत, सरकार की आमद, सरदार की आमद, झूम के बोलो, सब झूम के बोलो, नारे तकबीर, पत्ती पत्ती फूल फूल।
అనారోగ్యంతో మృతి చెందిన జన్నారం మండలంలోని ధర్మారం గ్రామానికి చెందిన శాంతిపూర్ కొమరయ్య కుటుంబానికి గల్ఫ్ అసోసియేషన్ సభ్యులు అరవై ఐదు వేల ఏడు వందల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
విషయం తెలుసుకున్న గల్ఫ్ అసోసియేషన్ నాయకులు కుటుంబ సభ్యులకు అసోసియేషన్ తరపున శుక్రవారం అరవై ఐదు వేల ఏడు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అందజేశారు. అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు గోపాల్ మాట్లాడుతూ గల్ఫ్ బాధిత కుటుంబాలను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. గల్ఫ్ దేశాలకు వెళ్తున్న కార్మికులకు ప్రభుత్వం అండగా నిలవాలని, ఆయా దేశాలలో పనిచేస్తూ అనారోగ్యంతో మృతి చెందిన కుటుంబాలను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. ఎక్స్గ్రేషియా చెల్లించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో అమరకొండ సతీష్, హసన్, శ్రీనివాస్, జన్నారం మండలం ధర్మారం గ్రామ కమిటీ, గల్ఫ్ అసోసియేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ధర్మార గ్రామానికి చెందిన సంతపురి కొమరయ్య ఇరాకులో దురదృష్టవశాత్తు చనిపోవడం జరిగింది. సో విషయం తెలిసిన వెంటనే తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి మండల్ బాడీ స్పందించి మా మండలంలో ఉన్న అన్ని గ్రామాల అసోసియేషన్ల తరఫున మా వంతుగా, మా గల్ఫ్ కార్మికుడు అయినందున మా వంతుగా మేము కుటుంబం, ఒక యజమాని చనిపోయిందంటే కుటుంబం రోడ్డున పడుతుంది కాబట్టి ప్రభుత్వం స్పందించకుండా మాకు మేము చేదోడు వాదోడుగా ఉండాలని మా వంతుగా ఆర్థిక సహాయం కుటుంబానికి అరవై ఐదు వేల ఏడు వందలు ఆర్థిక సహాయం అందజేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకుంది ఏంటంటే గల్ఫ్ కార్మికులకు, గల్ఫ్లో చనిపోయిన వ్యక్తులకు ఐదు లక్షల ఎక్స్గ్రేసియా వెంటనే ఇవ్వాలని మా ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారిని, రేఖా నాయకుని గారిని కోరడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. కేసీఆర్ గారు గల్ఫ్ కార్మికుల కోసం ఐదు వందల కోట్లు పెట్టి ఎన్ఆర్ఐ పాలసీ పెడతా అని ఆ ఉద్యమ సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన హామీ నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని మరోసారి మేము విన్నవించుకుంటున్నాం. అలాగే కుటుంబానికి మా తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితి ద్వారా మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ కుటుంబాన్ని మేము ఇలాంటి విషయాలు మా గల్ఫ్ కార్మికులకు ఎక్కడ ఏం జరిగినా మేము తెలంగాణ గల్ఫ్ కార్మికుల సంక్షేమ సమితిగా మేము అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరుగుతుంది.
మహ్మద్ ప్రవక్త పుట్టినరోజు సందర్భంగా ముస్లిం సోదరులు తాండూర్ మండల కేంద్రంలో మిలాద్ ఉన్ నబీ పండుగను ఘనంగా జరుపుకున్నారు.
మంచిర్యాల జిల్లా తాండూర్ మండల కేంద్రంలోని తాండూర్ ఐబీ జామా మసీద్ వారి ఆధ్వర్యంలో తాండూర్ మండల కేంద్రంలోని అన్ని మసీదులలో గురువారం రాత్రి ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థనలు చేసి జాగారం నిర్వహించారు. జామా మసీద్ ఇమాం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి భారతదేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, సోదరభావంతో మెలగాలని, కరోనా వైరస్ మహమ్మారి తగ్గాలని ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం శుక్రవారం ఉదయం తాండూర్ జామా మసీద్ నుండి మండల కేంద్రం గుండా ర్యాలీగా ఐబీ నుండి జామా మసీద్ వరకు మహమ్మద్ ప్రవక్త వచనాలు జపిస్తూ పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. తాండూర్ మసీద్ ఐబీ మసీద్ వద్ద ముస్లిం సోదరులు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
ఇరవై ఐదు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పాటుపడుతున్న తనకు ఎలాంటి షోకాజ్ నోటీస్ ఇవ్వకుండా పార్టీ నుండి ఆరేళ్ల పాటు సస్పెండ్ చేయడం సరికాదని మంచిర్యాల పట్టణంలోని రాజీవ్నగర్కు చెందిన జమ్మిడి కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
శుక్రవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కొంతమంది చెప్పుడు మాటలు తనను పార్టీ నుండి తనను సస్పెండ్ చేయడం పార్టీ క్రమశిక్షణ కమిటీ సూచన మేరకు జరగనందున ఈ ఉత్తర్వులు చెల్లవని ఆయన అన్నారు. జిల్లా కాంగ్రెస్ ఎస్సీసెల్ అధ్యక్ష పదవి ఇస్తానని హామీ ఇచ్చి ఇవ్వకపోవడంతో ప్రశ్నించినందుకే తనను పార్టీ నుండి సస్పెండ్ చేశారని ఆయన ఆరోపించారు. నిజాయితీ కలిగిన కార్యకర్తలను, బహుజనులను పార్టీ నుండి తొలగిస్తుండటంపై కాంగ్రెస్ అధిష్టానం దృష్టి సారించాలని ఆయన కోరారు.
పార్టీలో పనిచేస్తున్న నా పేరు జుమ్మిడి కుమార్, రాజీవ్ నగర్ ఒకటో వార్డులో ఉంటా నేను. మరి గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నా.
మరి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కానీ కాంగ్రెస్ పార్టీని విడవకుండా ఎంత లీడర్లు మారినా కాంగ్రెస్ పార్టీ నా సర్వస్వం అని నేను కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా. మరి గత ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ, కౌన్సిలర్ ఎలక్షన్ కానీ నా మీద మరి దాడి జరిగినా, మరి నా ఇంట్లో పైన సోదాలు జరిగినా కానీ కాంగ్రెస్ పార్టీని నేను విడవకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నేను ఉంటున్నా. అయితే అదే క్రమంలో ఈరోజు మరి గతంలో నాతోటి ఉన్న అటువంటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ టీఆర్ఎస్లో వెళ్ళడం జరిగింది. మరి అప్పుడు కుమార్ నువ్వు మాత్రం వెళ్ళకు, నీకు ఖచ్చితంగా ఎస్సీసీఎల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తా, లేదంటే ఎస్సీకి వస్తే కౌన్సిలర్ టికెట్ ఇస్తా నీకని మరి ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ ప్రేమ్ సాగర్ రావు సార్ అనడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఆయన మాట తప్పి మొన్న వేరే వ్యక్తికి ఇస్తే సార్ మరి నాకు ఇవ్వలేదు ఏంది అని నేను అడగడంతో మరి ఆయన మాట్లాడలే. ఆయన మంది ఆయన కొంతమంది ఆయన చెంచగాళ్ళు వాళ్ళు ఏం చేసిర్రు, నా దగ్గర డబ్బులు అడిగినారు. మరి సత్తర్ అనే వ్యక్తి యాభై వేల రూపాయలని అడ్జస్ట్ చేసుకొని ఎస్సీఎల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పోషిస్తానని డబ్బులు దండుకునడానికి మాలాంటి దళిత బహుజన మరి కార్యకర్తలని దూరం చేస్తాడు, ఇది తగదు. కాబట్టి మరి దయచేసి మరి నాయందు దయదలిచి మరి ఖచ్చితంగా ప్రేమ్ సాగర్ రావు పైన సత్తర్ పైన మరి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ అంటే క్రమశిక్షణ గల కాంగ్రెస్ పార్టీ, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని తీసేయాలంటే ఆయనకు సోకాజ్ నోటీస్ పంపాలి. ఆ సోకాజ్ నోటీస్ లేకపోతే ఒక క్రమశిక్షణ కమిటీ ఉంటుంది, ఆ కమిటీకి తెలపాలి. మరి ఆ కమిటీకి తెలిపితే ఆయన చేసిన ఖచ్చితంగా ఆయన పార్టీకి వ్యతిరేక కలపాలకు పాల్పడతానని తేలితే అప్పుడు సస్పెండ్ చేయాలి. మరి నన్ను సస్పెండ్ చేసే అధికారం మీకు ఎవరికి ఇచ్చి ఎవరిచ్చారు మీకు? కాబట్టి మీరు కూడా నేను నాది ఎలాంటి నాది పార్టీ కా వ్యతిరేక కలేపాలకు ఎలాంటి మీ దగ్గర లేవు, అయినా కానీ మీ పార్టీకి వ్యతిరేక కలేపాలు మీకు ఆల్రెడీ కనబడతాయి. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి టీఆర్ఎస్కి పోవాలా బీజేపీకి పోవాలా అని అంటారు.
సింగరేణి సంస్థల్లో కరోనా వైరస్ బారిన పడిన బాధితులను ఆదుకోవాలని ఐఎన్టీయూసీ ఏరియా ఉపాధ్యక్షులు సిద్ధంశెట్టి రాజమౌళి డిమాండ్ చేశారు.
శుక్రవారం యూనియన్ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. సంస్థలో కరోనా వైరస్ బారిన పడి సుమారు ముప్పై మంది కార్మికులు, అధికారులు మృత్యువాత పడ్డారని, నేటికి ప్రభుత్వం ప్రకటించిన విధంగా ఐదు లక్షల రూపాయలు చెల్లించకుండా యాజమాన్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాత్సారం చేస్తున్నాయని ఆయన విమర్శించారు. బాధిత కుటుంబాలు ప్రకటించిన డబ్బుల కొరకు కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇండియన్ మెడికల్ కౌన్సిల్ మార్గదర్శకాల ప్రకారం కరోనా బాధితులు సుమారు వంద రోజులు అనారోగ్య సమస్యలో బాధపడతారని, వారు అండర్ గ్రౌండ్ నందు విధులు నిర్వహించడం కష్టతరం కావున యాజమాన్యం సర్ఫేస్ నందు నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. రిటైర్ కార్మికులకు మెడికేర్ కార్డులు ఇవ్వకుండా యాజమాన్యం నిర్లక్ష్యం వహిస్తుందని, తద్వారా వారికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని ఆయన పేర్కొన్నారు. సకాలంలో డీడీలు కట్టలేదని కుంటి సాకులు చెబుతూ రిటైర్ కార్మికులను యాజమాన్యం పట్టించుకోవడం లేదని విమర్శించారు. తదితర కార్మిక సమస్యల పరిష్కారానికి ఐఎన్టీయూసీ కేంద్ర కార్యదర్శి జనక్ ప్రసాద్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లినప్పటికీ పట్టించుకోవడం లేదని ఆరోపించారు.
ఏరియాలోని కేకేఓసిపి కార్మికులకు మున్సిపాలిటీ ప్రకారం ఇంటి అద్దె చెల్లించకుండా యాజమాన్యం కార్మికులకు ఆర్థికంగా నష్టం చేకూరుస్తుందని ఆయన విమర్శించారు. గతంలో కేకే టూ గని ఉన్నప్పుడు మున్సిపాలిటీ ప్రకారం యాజమాన్యం ఇంటి అద్దె చెల్లించగా అదే స్థానంలో వచ్చిన ఓసీపీ కార్మికులకు ఎందుకు చెల్లించడం లేదని ప్రశ్నించారు. అదేవిధంగా కార్మికుల సౌకర్యార్థం క్యాంటీన్లను పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. సేవ్ సింగరేణి సేవ్ కార్మికులు నినాదంతో ఐఎన్టీయూసీ కార్మిక శ్రేయస్సుకు సంస్థ మనుగడకు నిరంతరం కృషి చేస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి కాంపల్లి సమ్మయ్య, ఏరియా ఉపాధ్యక్షుడు దేవి భూమయ్య, కేంద్ర చీఫ్ ఆర్గనైజింగ్ కార్యదర్శి ఆర్ నరేందర్, నాయకులు ఏకే స్వామి, కారుకూరు తిరుపతి, పి సారయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్కర్ అనే లక్ష్యంతో మరి ముందుకెళ్ళడం జరుగుతున్నది. అదే క్రమంలో ముఖ్యంగా మన సింగరేణిలో ఈ మధ్య కోవిడ్ బాధితులుగా మన సింగరేణియులు కార్మికులు కావచ్చు, అధికారులు కావచ్చు, సుమారు ముప్పై మంది వరకు కోవిడ్ బారిన పడి చనిపోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కోల్ వర్కర్స్ ఎవరైనా కోవిడ్ వల్ల చనిపోతే వాళ్ళకు పదిహేను లక్షల ఎక్స్గ్రేసియో అదనంగా ఇచ్చేటందుకు ఒప్పుకోవడం జరిగింది. మరి సింగరేణి యాజమాన్యం కూడా ఆ స్కీమును అమలు చేస్తాం, ఎక్స్గ్రేసియో ఇస్తాం కోవిడ్ వల్ల చనిపోయిన వాళ్ళకని చెప్పింది. మరి ముప్పై మంది కార్మికులు, సింగరేణియులు, అధికారులు, కార్మికులు చనిపోవడం జరిగింది. ఇంతవరకు వాళ్లకు నయా పైసా చెల్లించకపోవడం దురదృష్టకరం. వాళ్ళ కుటుంబాలు ఇవాళ మాకు ఇస్తామన్న పదిహేను లక్షలు ఏమైంది అని చెప్పి వాళ్ళు ఇవాళ ఆఫీసుల చుట్టూ తిరగడం అనే ఒక దుర్భర పరిస్థితి రావడం అనేది అది సిగ్గుచేటు. దానికి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ సింగరేణి యాజమాన్యం మోసపూరితంగా వ్యవహరిస్తున్నది. వీటన్నిటి మీద కోవిడ్కు గురైన వాళ్ళు కోలుకున్న తర్వాత, మన కార్మికులు కోలుకున్న తర్వాత మూడు నెలల వరకు ఇటుక పిల్ల లేపలేని యొక్క అనారోగ్యంతో ఇవాళ కార్మికులు తీవ్ర అనారోగ్యాల పాలై కొట్టుమిట్టాడుతున్నారు. ఇవాళ సాతనైన రోజు డ్యూటీకి వస్తాను, సాతగాని రోజు డ్యూటీ చేస్తలేరు. పదిహేను రోజులు హోమ్ క్వారంటైన్ మాస్టర్ ఇచ్చిన అయిపోయింది అని చెప్తున్నారు. ఇవాళ ఏదైతే కోల్ సంబంధించిన కోల్ ఇండియా కావచ్చు, మరి ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ కావచ్చు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళు కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా నిపుణులు చెప్తున్నది, వైద్యులు చెప్తున్నది, సైంటిస్టులు చెప్తున్నది, ఒక కోవిడ్ పేషెంట్ మూడు నెలల వరకు కోలుకోలేరు, వాళ్ళు ఏ పని చాలా సిపిఆర్ఎంఎస్ ఆర్ఎంఎస్ కార్డులు, హెల్త్ కార్డులు కూడా దిగిపోయిన వాళ్ళకి ఇస్తామని అంటున్నారు. మీరు చేసే ఆలస్యంగా చేసే న్యాయం అన్యాయంతో సమానం. ఇవాళ కార్మికులు అనారోగ్యాలకు గురై సొంత పైసలు లక్షల రూపాయలు కోల్పోయిన తర్వాత నువ్వు హెల్త్ కార్డులు ఇచ్చే ఏం లాభం? మరి ఇవాళ మీరు చేసే నికృష్టమైన చర్యలు, మేనేజ్మెంట్ యొక్క చర్యలతోటి కార్మికుల మాకు హెల్త్ కార్డులు ఎగబెడతారా అని వీళ్లకు అనుమానం వస్తుంది రిటైర్డ్ కార్మికులకు. వీటన్నిటి మీద మా I N T U C secretary general Shri B Janak Prasad గారు సిఎన్ఎఫ్డికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది ఇరవై ఎనిమిది తారీఖు రోజు. అదేవిధంగా సింగరేణి అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. వారు సానుకూలంగా గత నెల నుంచి కూడా స్పందిస్తున్నారు, చేస్తాం చేస్తాం అంటున్నారు, ఇంతవరకు అమలు చేయడం లేదు. ఈ అమలు చేయకపోవడం వల్ల, మీరు చేసే ఆలస్యం వల్ల చాలా కార్మిక కుటుంబాలు, కార్మికులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి తక్షణం కోవిడ్ వల్ల చనిపోయిన వాళ్లకు పదిహేను లక్షల ఎక్స్గ్రేషియో ఇవ్వాలని, సిపిఆర్ఎంఎస్ కాళ్ళు రిటైర్ అయిన కార్మికులకు ప్రతి ఒక్కరికి తక్షణం చెల్లించాలని, కోవిడ్ వల్ల గురై అనారోగ్యాల పాలై వాళ్ళ ఫిట్ కాచి డ్యూటీ చేస్తున్న వాళ్లకు ముప్పై మూడు నెలలు అంటే తొంభై రోజులు వంద రోజుల వరకు సర్ఫేస్లో అల్కట్ పనులు కల్పించాలని చెప్పి ఐఎన్టీయూసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
క్యాతన్పల్లి మున్సిపాలిటీలో solid waste management research association ప్రతినిధి పర్యటన. ప్రజా సమస్యలు తెలుసుకొని పారిశుద్ధ్య పనులు, డంపింగ్ యార్డులపై అధికారులతో చర్చించిన సాధన. తిర్యాణిలో ఆదివాసీ సంఘాల నిరసన ఆందోళన. భీంవర్ధంతి సందర్భంగా జోడేఘాట్లో దర్బారు నిర్వహించాలని డిమాండ్. మంచిర్యాల జిల్లాలో ఘనంగా మొహమ్మద్ ప్రవక్త జన్మదిన వేడుకలు. మిలాదున్నబీ పండుగ సంబరాల్లో ముస్లిం సోదరులు.
నేటి citynews ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.